దేవుని కృప మిమ్ములను విడిచిపెట్టలేదు. చూడండి, ఆది కాండము 19వ అధ్యాయము 16వ వచనములో, అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి. దేవుడు నాశనము చేయడానికే ఉద్దేశించిన ఆ సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి లోతు మీద దేవుడు కనికరం చూపుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన దానితో పాటు మీరు ఇంకా ఏకీభవించకుండా నిర్లక్ష్యం చూపుతూ, భయభక్తులు లేక, దేవుని ఎడల చేయవలసిన కార్యాన్ని చేయక అలాగే వెనకబడిపోయి ఉన్నారా? అయితే దేవుడు కోప్పడక ఆయన కనికరం చూపుతున్నాడు ఇక్కడ. అందుకనే పాపము ఎక్కడ విస్తరించునో కృప అక్కడ విస్తరించును. అట్లాగని పాపములో నిలిచి ఉందుమా? అట్లనరాదు అని రోమాపత్రికలో వ్రాయబడింది. దేవుడు కృప చూపుతున్నాడు కదా, దేవుడు కనికరిస్తున్నాడు కదా అని పాపము ఇంకా చేస్తామా? అట్లనరాదు. పాపానికి ముగింపు ప్రభు చేశాడు. ఇక పాపములో మనం నిలిచి ఉండనక్కర్లేదు. అందుకని దేవుడు లోతుని, లోతు భార్యని, అతడి కుమార్తెలను చేతులు పట్టుకొని ఆ ఊరి బయటికి తీసుకువెళ్ళి వారిని అక్కడ ఉంచారు. దేవుని బిడ్డలారా, మీరు ఏ సురక్షితమైన ప్రాంతంలో ఎక్కడ ఉండాలో దేవునికి బాగా తెలుసు. మీరు ఉన్నది సేఫ్టీ ప్లేస్ కాదేమో, అయితే దేవుడు అక్కడి నుండి తీసుకొచ్చి మిమ్మల్ని ఒక ఉన్నతమైన క్షేమకరమైన స్థలంలో ఉంచబోతున్నాడు. అయితే కొన్ని పర్యాయాలు నాశనకరమైన దానిని చూస్తూ ఇంకా అక్కడ ఏదో ఉంది అన్నట్లుగా మనం వెళుతుంటే దేవుడు ఆయన కృప మరింత అధికముగా చూపించి ఆ ప్రాంతము నుండి లేక ఆ పరిస్థితుల్లో నుండి లాగి బయటికి తీసుకెళ్ళి నిలబెడతాడు. అనగా ఆ పరిస్థితుల నుండి దూరం చేస్తాడు మనల్ని, లేక ఆ పరిస్థితులు మన నుండి దూరం అయ్యేటట్లు చేస్తాడు. ఒకవేళ మనుషులైనా పరిస్థితులైనా దేవుడు అది నాశనకరమైనదని మనం ఊహించకుండా తెలుసుకోకుండా అలాగే ఉండిపోయినట్లయితే దేవుడు వాటి నుండి మనల్ని తప్పకుండా ఆయనకు కావలసిన పిల్లలందరినీ, తన రక్తంతో కడగబడిన వారందరినీ అదిగో చక్కగా ఒక శ్రేష్టమైన ఒక క్షేమకరమైన స్థలములో దేవుడు ఉంచుతాడు. మిమ్ములను దేవుడు అలా ఉంచబోతున్నాడు. మీకు తెలియని స్థలాల్లో తెలియని వ్యక్తులతో అక్కడ నాశనము, అపాయము, కీడు పొంచి ఉందా అన్న సంగతి మీకు తెలియకుండానే అక్కడ ఉన్నారేమో. అయితే దానిని చూస్తూ తడవు చేస్తున్నారేమో. ఒకవేళ దాని నిమిత్తమైనటువంటి హెచ్చరిక ఉన్నప్పటికీ కూడా మీరు ఇంకా తడవు చేసేవారిగా ఉంటే దేవుడి విషయంలో కోపగించుకొనక ఆయన కృప మరింత అధికంగా చూపించి మిమ్మలను ఆ పరిస్థితుల నుండి, ఆ వ్యక్తుల నుండి దూరం చేసి క్షేమకరమైన మార్గాలలో దేవుడు మిమ్మలను నడిపించబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక.
ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఏది మేలో, ఏది క్షేమకరమైనదో, ఏది కీడుకరమైనదో ఎరిగిన దేవునిగా అయ్యా మీరే చేతులు పట్టుకొని క్షేమకరమైన మార్గాల్లో నడిపించే దేవుడు అయి ఉన్నందుకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన వారందరికీ క్షేమాన్ని ఇవ్వండి. ఏ సునామలు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.